శ్రోతలకు ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ప్రజలు ఈరోజు శ్రీ విశ్వావసునామ తెలుగు సంవత్సర ఉగాది పర్వదినాన్ని సంప్రదాయబద్దంగా జరుపుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఉగాది ఉత్సవాల్లో పాల్గొననున్నారు. హిమాచల్ ప్రదేశ్తో విద్యుత్ ఒప్పందం చేసుకోవడం గొప్ప ముందడుగని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు సంవత్సరాది ఉగాది సందర్భంగా పురస్కారాలను ప్రకటించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ప్రజలు ఈరోజు శ్రీ విశ్వావసునామ తెలుగు సంవత్సర ఉగాది పర్వదినాన్ని ఆనందోత్సాహాలతో సంప్రదాయబద్దంగా జరుపుకుంటున్నారు. కొత్త ఆశలు, కొంగొత్త ఆకాంక్షలతో నూతన శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి తెలుగు ప్రజలు స్వాగతం పలుకుతూ ఈ పర్వదినాన్ని సంప్రదాయబద్దంగా నిర్వహిస్తున్నారు. చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చే శుద్ధ పాడ్యమి నాడు ఉగాది పండుగ జరుపుకోవడం మన ఆనవాయితీ. పవిత్రమైన ఈ రోజు నుండే వసంత ఋతువు ఆరంభమవుతుంది. షడ్రుచుల సమ్మేళనంతో కూడిన పచ్చడిని స్వీకరించడం ఉగాది పండుగ ప్రత్యేకత. జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలను, సవాళ్లను సమానంగా స్వీకరించాలని ఉగాది పచ్చడి సందేశమిస్తుంది. బెల్లం, ఉప్పు, చింతపండు, వేపపువ్వు, పులుపు, కారం వంటి షడ్రుచుల సమ్మేళనంతో తయారు చేసే ఉగాది పచ్చడి మన శరీరానికి ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేకూరుస్తుందని, ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయని భారతీయ సంప్రదాయ ఆయుర్వేద వైద్య విధానం సూచిస్తోంది. తెలుగు ప్రజలు మాత్రమే కాకుండా దేశంలో పలు రాష్ట్రాల ప్రజలు కూడా ఈరోజు నూతన సంవత్సర పర్వదినాన్ని జరుపుకుంటున్నారు. గుడి పడ్వా అన్న పేరుతో మరాఠీ ప్రజలు, పుత్తాండుగా తమిళులు, విషుగా మలయాళీలు, వైశాఖిగా సిక్కులు, పొయిలా బైశాఖిగా బెంగాలీలు ఈరోజు ఈ పండుగను నిర్వహిస్తున్నారు. కాలగమనం, గ్రహస్థితుల గురించి అవగాహన చేసుకునేందుకు పంచాంగ పఠనం చేయడం ఉగాది పర్వదినంలో ఒక ముఖ్య ఘట్టం. ఇలా ఉండగా తిరుమల పుణ్యక్షేత్రంలో ఉగాది వేడుకలు ఈ తెల్లవారుజామున ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆగమశాస్త్ర పండితుల ఆధ్వర్యంలో పంచాంగ పఠనం, ఉగాది ఆస్థాన కార్యక్రమాలు ఈరోజు జరగనున్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఈ ఉదయం 9 గంటలకు Vijayawada లో నిర్వహించే ఉగాది వేడుకల్లో పాల్గొంటారు. అనంతరం కృష్ణా జిల్లా ఆత్కూరులోని స్వర్ణభారత్ ట్రస్టులో జరిగే ఉగాది ఉత్సవాల్లో పాల్గొంటారు. సాయంత్రం గుంటూరు జిల్లా వెలగపూడిలో పేదరిక నిర్మూలన కోసం రాష్ట ప్రభుత్వం రూపొందించిన జీరో పావర్టీ P4 కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
తెలంగాణలో పెరుగుతోన్న విద్యుత్ డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని Telangana clean and green energy policy 2025కు అనుగుణంగా హిమాచల్ ప్రదేశ్తో విద్యుత్ ఒప్పందం చేసుకోవడం గొప్ప ముందడుగని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. హిమాచల్ ప్రదేశ్ నుంచి 520 మెగావాట్ల హైడల్ విద్యుత్ సరఫరాకి రాష్ట ప్రభుత్వం అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సమక్షంలో ఇరు రాష్ట్రాల అధికారులు నిన్న సిమ్లాలో అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ,
The Telangana New Clean and Energy Policy 2025, we aim to increase our renewable energy capacity to 20,000 megawatts by 2030 and 40,000 megawatts by 2035. The signing of this memorandum of understanding with the government of Himachal Pradesh is more than just an agreement, it is a testament to the power of cooperation and shared vision.
Andhra Pradesh ప్రభుత్వం తెలుగు సంవత్సరాది ఉగాది సందర్భంగా పురస్కారాలను ప్రకటించింది. సంగీతం, సాహిత్యం, నృత్యం, నాట్యం, జానపదం, జర్నలిజం వంటి పలు విభాగాల్లో విశిష్ట ప్రతిభ కనబరిచిన వారికి పురస్కారాలను ఇవ్వనున్నారు. వీరిలో కళారత్న పురస్కారాలకు 86 మందిని ఎంపిక చేయగా ఉగాది పురస్కారాలకు 116 మందిని ఎంపిక చేసినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత సాంస్కృతిక సమితి తెలిపింది. కళారత్న పురస్కారాలకు ఎంపికైన వారిలో కృత్తివెంటి శ్రీనివాసరావు, కంపెల్ల రవిచంద్రన్, ద్వారం లక్ష్మి, బి సరిత, పసుమర్తి వెంకటేశ్వర శర్మ, వేమూరి బలరాం తదితరులు ఉన్నారు. అలాగే ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగంలో న్యూస్ రీడర్గా పనిచేస్తున్న కనపర్తి రాణి ఉగాది పురస్కారానికి ఎంపికయ్యారు. కాగా ఈ పురస్కారాలను ఈరోజు vijayawada తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగే ఉగాది వేడుకల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్లు ప్రదానం చేయనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. హైదరాబాద్ నగరంలో ప్రజా అవసరాలకు అనుగుణంగా లింక్ రోడ్లు నిర్మించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సూచించారు. హైదరాబాద్ రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ చేపడుతున్న అనుసంధాన రహదారుల నిర్మాణం, విస్తరణపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. హెచ్ఎండిఏ పరిధిలోని 49 రోడ్ల నిర్మాణం, విస్తరణపై ఆయన పలు సూచనలు చేశారు. వివిధ ప్రాంతాల అనుసంధానం, నిరంతరాయంగా రాకపోకలు సాగించేందుకు వీలుగా రహదారులు నిర్మించాలని అధికారులను ఆదేశించారు. ఏకకాల ఎన్నికలతో భారతదేశానికి ప్రయోజనమని పూర్వ ఉపరాష్టపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు అభిప్రాయం వ్యక్తం చేశారు. Vijayawada లో నిన్న ఒకే దేశం ఒకే ఎన్నిక అంశంపై నిర్వహించిన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు గొప్ప విచక్షణతో ఓటు వేస్తారని స్పష్టం చేశారు. లోక్సభకు, రాష్ట్రాల శాసనసభలకు ఏకకాలంలో ఎన్నికలు జరిగినా కేంద్రంలో ఎవరిని అధికారంలోకి తీసుకురావాలి, రాష్ట్రంలో ఎవరికి అధికారం ఇవ్వాలి అన్న విషయంలో వారికి స్పష్టత ఉంటుందని ఆయన తెలియజేస్తూ,
ప్రజలు ఏకకాలం ఎన్నిక జరిగినా వాళ్ళకి విచక్షణ జ్ఞానం ఉంటుంది. ఎవరు కేంద్రాన్ని బాగా సమర్థవంతంగా పరిపాలించగలరు, ఎవరు రాష్ట్రాన్ని పరిపాలించగలరు అనే విషయంలో ఏకకాలంలో ఎన్నిక జరిగినా ఆ విచక్షణ విశ్లేషణ చేసి అధ్యయనం చేసి నిర్ణయం తీసుకోగల శక్తి భారతీయ ప్రజలకు ఉన్నది. అందువల్ల ఇప్పుడు అలా ఎన్నికలు జరిగితే పలానా వాళ్ళకి లాభం అని చెప్పని మనం అనడం అవుతుందో భారతీయ ఓటరు యొక్క విజ్ఞతను ప్రశ్నించినట్టు అవుతుందని పాయింట్ నేను చెప్పదలుచు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. తెలంగాణలో రేపు సెలవుగా ప్రకటించినప్పటికీ సబ్ రిజిస్టార్ కార్యాలయాలు పనిచేస్తాయని రాష్ట ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు స్టాంప్స్ అండ్ రిజిస్టేషన్ల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. లేఅవుట్ల క్రమబద్దీకరణ పథకం ఎల్ఆర్ఎస్ అమల్లో భాగంగా గత 4 ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న ప్లాట్లకు రిజిస్టేషన్ చేసుకునే వీలు కల్పించింది. ఎల్ఆర్ఎస్ ఫీజులోనూ 25% రాయితీ ఇవ్వనుంది. పైగా సబ్ రిజిస్టార్ ఆఫీసులోనే నేరుగా క్రమబద్దీకరణ ఫీజును చెల్లించి రిజిస్టేషన్ చేసుకోవచ్చని సూచించింది. రేపటిలోగా రుసుము చెల్లించిన వారికి ఈ రాయితీ వర్తిస్తుందని వెల్లడించింది. విశాఖపట్నం వేదికగా ఐపీఎల్లో నేడు మరో ఆసక్తికర మ్యాచ్ జరగనుంది. ఈ మధ్యాహ్నం 3:30 డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి క్రికెట్ స్టేడియంలో జరిగే ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్తో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తలపడుతుంది. కాగా గత రాత్రి జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ జట్టు తొలి విజయాన్ని నమోదు చేసింది. ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో 36 పరుగుల తేడాతో విజయం సాధించింది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.
కాగా తెలంగాణలో నేటి నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు పొడి వాతావరణం కొనసాగుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఏప్రిల్ 2, 3, 4 తేదీల్లో రాష్ట్రంలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ శాఖ పేర్కొంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ప్రజలు ఈరోజు శ్రీ విశ్వావసునామ తెలుగు సంవత్సర ఉగాది పర్వదినాన్ని సంప్రదాయబద్దంగా జరుపుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఉగాది ఉత్సవాల్లో పాల్గొననున్నారు. హిమాచల్ ప్రదేశ్తో విద్యుత్ ఒప్పందం చేసుకోవడం గొప్ప ముందడుగని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు సంవత్సరాది ఉగాది సందర్భంగా పురస్కారాలను ప్రకటించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.